నమస్కారం సార్.
నమస్కారం అండి.
వైఎస్ షర్మిల గారు తన చిన్నాన్న చంపిన వారిని చంపారు, మర్డర్ చేశారు, వీళ్ళు ఎట్టి పరిస్థితులు అరెస్ట్ చేయాలని చెప్పి మన ఢిల్లీ వెళ్ళి సిబిఐ వారికి వాంగ్మూలం ఇచ్చారు. దాంతో అది విన్న తర్వాత సీఎం జగన్ గారు అది ఫైర్ అయ్యారని చెప్పి తెలిసింది. అది ఇది ఎంతవరకు ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి అది ఎంతవరకు మైనస్ అవుతుంది, ఏమైనా ప్లస్ అవుతుందా?
ప్లస్ ఎందుకు అవుతుందండి బాబు, భలేవారు మీరు. వాళ్ళ ఇంట్లో మనిషి ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత అది ప్లస్ ఎలాగవుద్ది? వాళ్ళు ఇది కొత్త విషయం కాదండి, ఈ విషయం అందరికీ తెలుసు. అంటే పులివెందుల్లో వాళ్ళ కోటలో, వాళ్ళ కుల కోటలో, అంటే మామూలు కోట కాదు, కులకోట, ఆ కులకోటలో వివేకానంద రెడ్డి గారి సమీపంలోకి ఎవరిని వెళ్ళగలడా?
లేదు, వెళ్ళలేరు.
వాళ్ళ ప్రత్యర్థులు ఉంటారు కదా ఎవడొకడు, వాళ్ళ దరిదాపులో కూడా రాలేరు.
ఉంటారు.
ఎవరిని వెళ్ళగలిగితే వీళ్ళే
అంతపురం ఉన్న వ్యక్తులే పడతారు.
అంతఃపురంలో వ్యక్తులే కుట్ర చేయాల, వాళ్ళే చేశారనేటువంటి అందరికి పూలంగళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే చెప్తారు ఎవడన్నా, ఏం మొత్తం పోసుకొచ్చినట్టు చెప్తారు ఏం జరిగిందో inch to inch.
Okay,
Ram Gopal గారు మా సినిమా తీయాలి వెళ్ళి ఆ పూలంగల కాడ నిలబడితే అలాగా ముసుగేసుకుని వాళ్ళు చెప్పుకుంటారు. అది చెప్పుకుంటే ఆ సినిమా తీస్తే సరిపోద్ది, వ్యూహం అంటే ఏంటో తెలుస్తుంది. అది ఇది శంకులో పోస్తేనే తీర్థం అన్నట్టుగా షర్మిల గారు ఎండార్స్ చేశారు కాబట్టి ప్రజలు ఖచ్చితంగా నమ్ముతారు.
నమ్ముతారు, ఎందుకంటే ఇంట్లో ఉన్న వ్యక్తే కదా స్వయాన
ఆ లాజిక్ కూడా ఉంది, రీజన్ కూడా ఉంది. ఆ ఎంపీ పదవి కోసం జరిగిన మర్డర్ అది. ఆ ఎంపీ పదవి నాకే కావాలన్నాడు, ఒకవేళ నాకు ఇవ్వకపోతే విజయలక్ష్మి గారికి లేకపోతే షర్మిల గారికి ఇమ్మన్నాడు.
షర్మిల గారికి
ఉంటే మనకి దగ్గరే ఉండాలి, ఆడెవడో అని అడిగాడు ఆయన, మన ఫ్యామిలీలో ఉండాలని అన్నాడు.
అంటే మన ఫ్యామిలీలో ఉండాలి, బయట వాడికి ఎందుకు
అంచేత ఓహో నువ్వు అడ్డు వస్తున్నావు నాకు అని చెప్పేసి అది ఇచ్చేసారు అతన్ని, అంతే. దానికి ఒక లాజిక్ పెట్టుకున్నారు, మోటివ్స్ ఉండాలి. అంటే ఇతనికి డబ్బుల్లో వివాదం ఉన్న ఒక అతను, అంతకుముందు నైతికంగా ఏదో ఒక చిన్న గొడవ ఉన్న ఒక అతను, ఇలాగే అత్మాను నన్ను తిడుతున్నాడు అనేటువంటి ఒక చిన్న కోపాలు ఉంటాయి కదా మీ దగ్గర పని వాళ్ళకి, లేకపోతే మీ కూడా తిరిగి వాళ్ళకి మీ మీద ఎప్పటికప్పుడు ఏదో కోపం ఉంటుంది.
శత్రువులు సంథింగ్ ఏదో ఇల్లీగల్గా ఉంటాయి
అలా అంత మాత్రాన ఇంత క్రూరంగా చంపాల్సిన అవసరం వాళ్ళకి ఉండదు.
ఉంటుందా?
అలాంటి మోటివ్లతోటి పెట్టారు వాళ్ళని మేము చూసుకుంటామని. ఇప్పుడు ఇక్కడే సాధారణంగా ఇటువంటి హై ప్రొఫైల్ మటలు జరిగినప్పుడు నెంబర్ ఆఫ్ లింక్స్ ఉంటాయండి, అంటే దాని ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంటుంది.
అవును, చాలామంది ఉంటారు మధ్యలో.
సూత్రధారులు పాత్రధారులు ఉంటారు వాళ్ళు. ఎందుకంటే సూత్రధారులు బయటపడకుండా ఉండటం కోసం పాత్రధారులు ఎక్కువ మంది ఉంటారు.
పాత్రలు వచ్చేస్తారు.
అప్పుడు ఇది పని పూర్తి అయిపోయిందని లింకులు కట్ చేస్తారు. అంటే ఆ లింకులు కట్ అయిపోయినాయి అనుకోండి, ఇంకెవడ సూత్రధారి కనపడ్డాం.
పోలేరు కదా.
పరిటాల రవీంద్ర గారి విషయంలో కానీ ఇంకా ఎవరి విషయంలో కానీ అది జరుగుతాయి.
రంగా గారి విషయం కూడా
ఇక్కడ ఏమైంది, రివర్స్ అయింది. ఇక్కడ ఒకడు వెళ్ళి స్టేట్మెంట్ ఇచ్చేసాడు జడ్జి గారి ముందు, దస్తగిరి అన్నవాడు.
దస్తగిరి
అంచేత ఇంక ఈ లింకులు కట్ చేయడం కుదరట్లేదు. ఆ క్రమంలో
సాక్షులు కూడా ఇతను చంపేశారు కానీ అంటే చనిపోయారు.
వాళ్ళు కాలం చేశారు. ఎందుకంటే ఇంకా మిగతా వాళ్ళు కూడా చేద్దరు. ఈ దస్తగిరి ఇవ్వకపోతే దస్తగిరి కూడా చేస్తారు. ఇప్పుడు దస్తగిరిని వాళ్ళే కాపాడుకోవాలి, లేదంటే అది మరణ వాంగ్మూలం కింద రికార్డ్ అయిపోద్ది. అది పరిగణనలోకి వెళ్ళిపోతుంది. ఇప్పటికే తీసుకున్నారు. ఇప్పుడు మీకు ఇలాగా వాళ్ళ బ్యాడ్ లక్ ఏంటంటే ఈ లింకులో ఇతను వెళ్ళి చెప్పేసేటప్పటికి ఆ లింకులన్నీ మళ్ళీ టక్ టక్ అని ఒకటి దాన్ని కూడా తగిలేసుకున్నాయి. అందుకనే సిబిఐ వాళ్ళని బెదిరించిన, డబ్బులు మూటలు ఇచ్చి రెగ్యులర్గా వాళ్ళకి క్రమం తప్పకుండా పంపించడం, విల్లాసుకొని పెట్టడం, రకరకాలు కానీ ఇవన్నీ చేస్తారు. ఎన్ని చేసినా కానీ ఈ కొన్నాళ్ళు వాయిదా. ఇప్పుడు మీకు బాగా కావాల్సిన, మీరు ఒక కేసులో ఇరుక్కున్నారండి, ఈ ఎస్ఐ మీకు ఎంతైనా చేద్దాం అనుకుంటాడు, కానీ ఒక స్టేజ్ వరకు చేయగలుగుతాడు. మిమ్మల్ని తీసుకెళ్ళి అరెస్ట్ని వాయిదా వేయగలుగుతాడు. వాళ్ళు ఏడండి అని చెప్తాడు, దొరకలేదండి అంటారు, రకరకాలు చెప్పగలుగుతారు. ఒకవేళ అరెస్ట్ అయిపోయిన తర్వాత కూడా లోపల పెట్టి కుమ్మేయకుండా కూల్ డ్రింక్ అది ఇచ్చి కూర్చోబెట్టి సమోసా, కూల్ డ్రింక్, సాల్ట్ బిస్కెట్లు చాయ్ ఇస్తారు. అంత మించి మించి లోపలికి వెళ్ళిపోవడానికి మీరు ఆపలేడు. ఇది అంతే. కాబట్టి పైగా షర్మిల గారు చెప్పింది చెప్పడం వల్ల ప్రజా న్యాయస్థానంలో కూడా దెబ్బ తగులుతుంది వాళ్ళకి.
ఇప్పుడు ఆయన అధికారంలో లేనప్పుడు మా బాబాయిని చంపేసి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు దాకా ఏ కేసు తేలట్లేదు, ఎవరు చంపారో తెలియట్లేదు అన్నాడు. ఇప్పుడు అధికారంలో వచ్చి ఇప్పుడు 3.5 సంవత్సరాలు అవుతుంది,
అవునండి, అక్కడ అనుమానం వస్తుంది అందరికీ.
ఇప్పుడు కూడా అతను చేయలేకపోతున్నాడు.
అక్కడ మీకు ఏమవుద్దంటే అండి, మీ పులివెందులో ఆ పార్టీ ఓడిపోద్దండి. జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఓడిపోతాడు.
ఓకే.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ప్రేమ కానీ, రాజశేఖర రెడ్డి గారి విజయం, వీళ్ళ విజయం వెనకాల కానీ వివేకానంద రెడ్డి గారు, ఎందుకంటే ఆయనే యాక్టింగ్ ఎమ్మెల్యే అక్కడ.
అభిమానం వివేకానంద రెడ్డి గారి
వాళ్ళందరూ కష్ట సుఖాలు మంచి చెడ్డ చూసుకున్నాడు.
ఉన్నారు, తోడుగా ఉన్నారు.
ఆయన వ్యవహారాలు, సెటిల్మెంట్లు ఒక రకంగా ఆ ఫ్యామిలీలో ఎవడో చాలా మంచోళ్ళు కాదు, అందరూ అలాంటి, కానీ వాళ్ళందరిలో కొంచెం మంచోడు ఇతను.
ఓకే. ఓకే.
ఇతని మీద ప్రేమ అభిమానం ఉంది వాళ్ళ వర్గం.
ఓకే.
ఇప్పుడు ఆ ప్రజల్లో మీకంటూ ఒక వర్గం ఉంటుంది, ఆ వర్గం అభిమానిస్తారు ఈయన్ని. వాళ్ళందరూ రగిలిపోతున్నారు ఇంత దుర్మార్గంగా చేయటం. ఇంట్లో వాడిని ఇలా చేస్తాడా, నువ్వు చంపితే చంపు, అంత క్రూరంగా ఎందుకు చంపాలి?
ఓకే. అవును.
ఇప్పుడు చంపితే చంపారండి, మీరు ఎలా అదేనండి, మీరు ఎలాగ అడ్డు తొలగించుకోవాలనుకున్నారు?
ఫస్ట్ ఏమన్నారంటే బాత్రూంలో పడి చనిపోయారు అన్నారు. అవును.
అడ్డు అనేక మార్గాలు ఉంటాయి కదా, అంత దారుణంగా హింసించి చంపాల్సిన అవసరం ఏముంది? అది కనెక్ట్ అవుతుంది ఇప్పుడు. అప్పుడు ఆ ఎలక్షన్ అప్పుడు పని జరగలేదు, కానీ వాళ్ళ అదృష్టం కోర్టు కూడా గ్యాగ్ ఆర్డర్ అది ఇచ్చేసి ఇది గురించి మాట్లాడుకుని వాళ్ళు కూడా వెనక ముందు లేకుండా మీరు ఎవరు మాట్లాడకండి, మా ఎందుకు మాట్లాడకూడదు, ఎందుకు మాట్లాడకూడదండి, ఇంత దుర్మార్గం జరుగుతుంది, ఇలాంటివన్నీ ఆర్డర్లు ఇస్తారు వాళ్ళు. ఇప్పుడు అలా చేశారు. ఇప్పుడు ఇంక చేయటం ప్రజలకు అందరూ తెలిసిపోయింది. ఇప్పుడు ఎవడ ఆపలేడండి.
సిబిఐ ఎంక్వైరీ కావాలని అడిగింది ఆయనే, సిబిఐని వెనక్కి తీసింది ఆయనే.
ఇప్పుడు సిబిఐ అనేటువంటిది నిజంగానే పంజరం చిలకండి, అది ఒక మంత్రదండం లాంటిది.
అదే సార్, సిబిఐని కావాలి అంది ఆయనే. ఆయన అధికారంలో వచ్చిన తర్వాత సిబిఐని తీయించింది ఆయనే.
అవునండి,
ఇక్కడ తెలుస్తుంది కదా సార్, కావాలని అడిగిన వ్యక్తి ఎందుకు తీయించాడని దాంట్లో జనాలు కూడా అర్థమవుతుంది కదా.
మీకు జనాలకి ఏం అనుమానం లేదు.
దీని వెనకాల కుట్ర అంతా వీళ్ళదే, వీళ్ళే సర్దిచ్చేసారని చెప్పి అందరికీ తెలుసు. ఇప్పుడు అది రికార్డెడ్గా రావాలి కదా. ఇప్పుడు అరెస్ట్ అవ్వాలి, ఆధారాలు చూపించి. ఇప్పుడు కర్మ ఏంటంటే వీడు తెలిసినా కానీ అన్నీ వాళ్ళు ఇప్పుడు సిబిఐ వాళ్ళని చూస్తాం మనం, వాళ్ళు ఎన్ని చెప్పినా కానీ ఇంకా చెప్పమంటాం. ఇప్పుడు చంపేసి కూర్చున్న వాళ్ళు ఏముంది, నేను చేయలేదన్నా కూడా ఒకే మాట అంటాడు, నువ్వు చేసేవంటే 100 రకాలు చూపించాలి, అది కర్మ. ఇప్పుడు ఇక్కడ వీళ్ళే చేశారని తెలిసినా కానీ చచ్చినట్టు నిరూపించాలి వాళ్ళు. వాళ్ళ పాటలు వాళ్ళు పడుతున్నారు. ఇప్పుడు ఆఫీసర్లు మారుతారు, వాళ్ళు కొనేసుకుంటారు, రకరకాలండి. ఇప్పుడు ఎంత నిజాయితీ ఆఫీసర్ అయినా సరే నువ్వు 10 రూపాయలకి అమ్ముడు అవ్వకపోతే 100, 100కు అమ్ముడు అవ్వకపోతే 10,000, 10,000 దొరకకపోతే 10 లక్షలు, 10 లక్షలు కాకపోతే కోటి రూపాయలు, ఎక్కడో చోట దొరకాల్సిందే. వాళ్ళ జీవితకాలం నిజాయితీగా ఉంటాడు, వాళ్ళకి కూడా ఫ్యామిలీ ఉంటుందా, భార్య భర్తలు పిల్లలు, భార్య పిల్లలు ఉంటారా? వాళ్ళ పక్కింట్లో శుభ్రం పెద్ద గారేసి తిరిగేస్తున్నాడు కానిస్టేబుల్, ఈ ఎస్పీకి ఏముంటుంది, ఏమనిపిస్తుంది? వాడు చూడండి, వాళ్ళు ల్యాండ్ సెటిల్మెంట్లు అవి చేస్తున్నాడు, ఎస్ఐ గారు సిఐ గారు కూడా ఉన్నాడు, మూడు సంపాదించున్నాడు, మీరు ఉన్నారు ఎందుకు ఎద్దులాగానే అని అడుగుతుంది కదా వాళ్ళ ఆవిడ. వాళ్ళు వచ్చి జీతాలు వాళ్ళ మెయింటెనెన్స్కి ఏం సరిపోతాయి? ఎస్పీ ర్యాంక్లో 2 లక్షలు 3 లక్షలు వచ్చింది అనుకోండి, ఏం సరిపోద్ది? జీవితకాలం నిజాయితీగా ఉంటే ధర ఎక్కువ పలుకుతుంది. 10 రూపాయలు దొరకడరా బాబు, చాలా స్ట్రిక్ట్ రా బాబు అంటే రేట్ ఎక్కువ ఉంటుంది. టాక్పోని ఒక దెబ్బ సెటిల్ అయిపోతారు, అంతే చేస్తారు సిబిఐ వాళ్ళు అయినా.
కానీ ఇప్పుడు వెళ్ళి షర్మిల గారు వెళ్ళి స్వయాన జగన్ గారి చెల్లెలు వెళ్ళి సమానంగా మా వాంగ్మూలం ఇచ్చింది. ఇలాగా వివేకానంద మా చిన్నాన్నగారు చెప్పారు, ఉంటే మా ఇంట్లోనే ఉండాలి, కానీ అది అవినాష్ రెడ్డి గారికి ఇవ్వడం కోసం అని చెప్పి ఇవన్నీ జరిగింది అని.
ఇప్పుడు మీకు ఏమవుద్దంటే అండి, షర్మిల గారు స్టేట్మెంట్ ఇచ్చినా లేకపోతే అక్కడ సిబిఐ వాళ్ళు దాన్ని పరిశోధన చేసినా ఇక్కడ వాళ్ళకి పడే శిక్ష కంటే జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ పార్టీకి జరిగే నష్టం ఎక్కువ అండి. ఏంటంటే ఆల్రెడీ 4 ఏళ్ళు అయిపోయింది ఆ మర్డర్ జరిగి. డెఫినెట్గా ఈ వీళ్ళు కాదు ఇంకొకటి ఎవడో ఒకటి మూసేస్తారు, ఎవడో ఒకటి మీద వేసేసి తోసేస్తారు కదా. ఇక సిబిఐకి తప్పదు, ఇక వీళ్ళు అసలు సూత్రధారులను అరెస్ట్ చేయక తప్పదు. కానీ వాళ్ళకి దీనివల్ల ఏమవుద్దండి, జైల్లోకి వెళ్తారు, వచ్చేస్తారు. వాళ్ళు పెద్ద మనం జైల్లోకి వెళ్తే వీళ్ళకి ఏమన్నా మా సామాన్యుడికి పెట్టి బాధలు ఉంటాయనుకుంటున్నారు మీకు? వీళ్ళకి ప్యారడైజ్ బిర్యానీ కావాలంటే తెచ్చి చేత కుక్కలు ఉన్నాయి అక్కడ, డబ్బులు కమ్ముడిపోయి కుక్కలు ఉంటాయి లోపల. ప్యారడైజ్ బిర్యానీ కావాలి అండి, ఈ వారం నేను ఇంటికి వెళ్ళాలండి మా ఆవిడ దగ్గరికి అంటే ఇప్పుడు పంపేస్తారు నా కొడుకులు వాళ్ళు. ఇది నేను కడుపు మండి చెప్తున్నానండి నేను. ఎందుకంటే వాళ్ళు డబ్బులు, హోదా, హై ప్రొఫైల్ వాళ్ళు ఎవడో కూడా కష్టపడ్డాడు జైల్లో, ఇంట్లో కూడా హాయిగా ఉంటారు వాళ్ళు అక్కడ. వీళ్ళు షటిల్ బ్యాచ్లు గట్రా ఆడుకునే ఏంటండి, సిగ్గులేదా వాళ్ళకి? సామాన్యులు ఎందుకు హింసిస్తున్నారు? సొల్టర్ సెల్లు ఎందుకు పడతారు? చీకటి కొట్లు ఎందుకు పడతారు? వీళ్ళకి వాళ్ళకి ఎందుకు తేడా? ఎందుకు తేడా ఉండాలండి ప్రజాస్వామ్యంలోనే? ప్రజలందరూ ఒకటే అనుకున్నప్పుడు వాడికి వీడికి ఏమైనా జరి ఉన్నాయా? ఏమైనా కొమ్ములు ఉన్నాయా? 2 కొమ్ములు ఏమైనా ఉన్నాయా?
దుర్మార్గం కదా ఇది.
ఇప్పుడు సార్ ప్రజాస్వామ్యం అంటే ప్రజల యొక్క దాని మీద ఉండేది, ప్రజల మీద ఉండేది. ఇప్పుడు ఈ ప్రజాస్వామ్యం లేదు,
వీళ్ళకి మళ్ళీ సెపరేట్ రూములు, టీవీలు, ఏసీలు ఎందుకు ఇవ్వాలండి వీళ్ళకి?
ప్రజల వాల్యూ లేదు సార్, ఇప్పుడు మనీకి కదా వాల్యూ ఉంది.
వీడికి మామూలు ఇలాగా వాళ్ళకేం బాధ ఉండదు, జైల్లోకి వెళ్ళిపోయిన వాళ్ళకేం నష్టం లేదు. మళ్ళీ చాలా మంచివాడిగా పేరు తెచ్చేసుకుని ఆగస్టు 15 గట్ట బయటకు వచ్చేస్తారు. మళ్ళీ వాళ్ళు అధికారంలోకి వచ్చారనుకోండి, మొన్న ఇచ్చేలేదు, ఎంతమంది వదిలేసాడు? 270 మంది వదిలేసాడు. దొంగోళ్ళని, నర్రూప రాక్షసుల్ని, క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళని 14 ఏళ్ళు చేసి శిక్ష పడిన తర్వాత శిక్ష పూర్తయిన తర్వాత వదిలేయచ్చంట మంచి ప్రవర్తన మీద. వీళ్ళు 10 ఏళ్ళు కూడా పూర్తి అవ్వకుండా వదిలేశారు కొంతమందిని. అలా వదిలేస్తారు, వచ్చేస్తారు బయటికి. కానీ వాళ్ళు జరిగే నష్టం దీనివల్ల వాళ్ళకి బాధ ఉండదు. వాళ్ళకి జరిగే నష్టం ఏంటంటే ప్రజా కోర్టులో ప్రజల తీర్పు డిఫరెంట్గా ఉంటుంది. ఇంత దుర్మార్గం చేస్తావు నువ్వు, అప్పుడు చెప్తే ఏం లేదు, మేము నువ్వు చెప్పిన మాటలు నమ్మాము, నారాసుర రక్త చరిత్ర అంటే నమ్మాము, అయ్యో పాపం ఏ వేరు నిర్రోళ్ళలాగా ఉన్నావు, పిచ్చోళ్ళలాగానే ఇంత చిన్న పిల్లోడిని ఇలా చేస్తున్నాడా చంద్రబాబు అనుకున్నాం, కానీ నువ్వెంత ఇంత పని పేట చేస్తావు నువ్వు అని వాళ్ళు ఓడిస్తారు. అది వాళ్ళ బాధ. అదే అది జరగబోయే నష్టం. ఆ నష్టాన్ని తలుచుకుంటే ఆయనకి ఆగ్రహోదగ్రహం అయిపోతాడు. ఖచ్చితంగా వాళ్ళ అమ్మగారు వాళ్ళతో మాట్లాడతాడు, ఏంటి ఇలా చేస్తుందని చెప్పేసి అడుగుతాడు, దెబ్బలాడుకుంటూ ఉంటారు, గట్టిగా గొడవ ఫోన్ చేసి గట్టిగా అరిచి ఉంటాడు. ఇవన్నీ జరుగుంటాయండి. వాళ్ళు డిసైడెడ్ అండి, షర్మిల ఆవిడ డిసైడ్ కాబట్టి చెప్పింది, ఆ స్టేట్మెంట్ ఇచ్చింది. వాళ్ళ అన్నగారి పట్ల మనం మొన్నటిదాకా ఇది అంత దొంగ యాక్షన్ ఏమో అనుకున్నాం, కానీ నిజమని చేస్తుంది. కాబట్టి ఎంతో కొంత పాప ప్రక్షాళన చేసుకుంటుంది ఆవిడ. అక్కడ ఆ ప్రభుత్వం రావటంలో ఆవిడ పాత్ర కూడా ఉంది. బై బై బాబు అలాంటి మాటలు, అమరావతి భ్రమరావతి లాంటి మాటలు మాట్లాడింది. ఆ పాపం ఇలాంటి ప్రాయశ్చిత్తం చేసుకోవడం ద్వారా కొంత ప్రక్షాళన అవుతుంది.
Okay sir, thank you sir.
Right, వస్తుంది.